చవల జయలక్ష్మి, చవల జయలక్ష్మి,
చవల జయలక్ష్మి.
రైస్ కార్డులు ఏదైతే ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా ఇస్తుందో దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానికి చిక్కాల రామచంద్రరావు గారు, అలాగే మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద్ గారు, స్థానిక నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు వ్యవస్థ మరి మనం తీసుకురావడం వల్ల అవినీతి తగ్గుతుంది. పేద ప్రజలకు రేషన్ బియ్యం మరి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా ఏదైతే పంపిణీ చేస్తుందో పంపిణీ కార్యక్రమం అంతా కూడా మరి నిష్పక్షపాతంగా అవినీతి లేకుండా జరగడానికి ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చాలామంది కుటుంబ వ్యవస్థ పెరుగుతున్న కొద్దీ మరి మ్యారేజ్ అయిన వ్యక్తులు ఉంటారో వారందరూ కూడా కొత్త కార్డులు అప్లై చేసుకోవడం, ప్రభుత్వ పథకాలకి మరి రేషన్ కార్డు ఏదైతే క్రైటీరియా ఉందో దాన్ని అవసరం కాబట్టి రాబోయే రోజుల్లో అర్హులైన అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
చాలండి.
ఓకే.
మీరు అటు ఇటు తిరిగేస్తున్నారు.
సుబ్బలక్ష్మి గారు ఎవరు? మైక్లో పిలవండి, మీకు మైక్.